వివరాలకు వెళ్తే వరద నష్టంపై సచివాలయంలో కేంద్ర మంత్రి శివరాజ్ చౌహాన్‌తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. రాష్ట్రంలో జరిగిన వరద ప్రభావిత ప్రాంతాల దృశ్యాలను power point presentation, photo exhibition ద్వారా సీఎం అధికారులకు వివరించారు. పలు జిల్లాల్లో ఒకే రోజు అత్యధికంగా నలభై సెంటీమీటర్ల వర్షం కురిసిందని కేంద్ర మంత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. రోడ్లు, ఇండ్లు, బ్రిడ్జిలు పూర్తిగా దెబ్బతిన్నాయని, రాకపోకలు స్తంభించాయని సీఎం తెలిపారు. తక్షణ సాయంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున బాధిత కుటుంబాలకు పదివేలు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. అయితే వరదలతో నష్టపోయిన ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు కేంద్రం మూడు వేల మూడు వందల కోట్ల ఆర్థిక సాయం అందిస్తున్నట్లు శివరాజ్ చౌహాన్ తెలిపారు. మాదాపూర్లోని Daspalla hotel Grace cancer foundation ఆధ్వర్యంలో జరిగిన క్యాన్సర్పై అవగాహన కార్యక్రమానికి మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. క్యాన్సర్ మహమ్మారి ఎన్నో ప్రాణాలను బలిగొంటుందని, మారిన లైఫ్ స్టైల్, ఆహారపు అలవాట్లు క్యాన్సర్కు ఒక కారణంగా నిలుస్తున్నాయన్నారు. ప్రాథమిక దశలోనే క్యాన్సర్ను గుర్తిస్తే సులువుగా నయం చేయవచ్చన్నారు. గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ఎన్నో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తుందని మంత్రి సీతక్క తెలిపారు. క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకు అక్టోబర్ ఆరున run for Grace, screen for life నినాదంతో ఇరవై వేల మందితో రన్ను నిర్వహిస్తున్నామని, దాన్ని సక్సెస్ చేయాలని ఆమె పిలుపునిచ్చారు.
భయము, అవగాహన లేకపోవడము ఇవన్నీ కూడా ఉంటున్నాయి. కాబట్టి ఇలాంటి ఒక మరి గ్రేస్ క్యాన్సర్ రన్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని అక్టోబర్ సిక్స్త్ నాడు ఏర్పాటు చేసి ఇందులో పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ చేసి దాదాపుగా ట్వంటీ థౌజండ్ పీపుల్ వరకు యూత్ను కానీ ఇతర రంగాల వాళ్ళను ఇన్వాల్వ్ చేసి ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ చేయడం అనేది చాలా అవసరం. మన డాక్టర్స్లోనే అంటే మీ యొక్క ఏమంటారు నినాదంలో ఉంటుంది, prevention is better than cure అని. అది ఖచ్చితంగా మనము పాటించబడాలి, అమలు చేయబడాలి. అంటే ప్రతి ఒక్క జబ్బు మీద ప్రజలలో అవగాహన ఉండాలి. ఈరోజు క్యాన్సర్ అనేది ఒక ప్రపంచాన్ని భయపెడుతున్నటువంటి ఒక మహమ్మారి. అది వచ్చిన తర్వాత తెలిసిన వాళ్ళు కొంతమంది క్యూర్ అవ్వగలుగుతున్నారు, తెలియనటువంటి వాళ్ళు పాపం కళ్ళ ముందే చాలా రకాలుగా హింసకు గురై చనిపోతుంటారు. కాబట్టి ఆ మహమ్మారిని మనం తరిమేయాల్సిన అవసరము ఉంది. అది ఏ రూపంలో వస్తుంది, ఎట్లా వస్తుంది, దాన్ని ఎట్లా గుర్తించడం అనేది కూడా చాలా అవేర్నెస్ లేక, అవగాహన లేక, డాక్టర్స్ ఈ స్క్రీనింగ్ టెస్టులు లేక అది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తప్పకుండా మన రాష్ట్రంలో కూడా తెలిసి తప్పులతో వచ్చే జబ్బులు కొన్ని అయితే మనకి తెలియకుండానే ఇట్లాంటి క్యాన్సర్ మనల్ని మరి హరించి వేస్తుంది, మన జీవితాలను హననం చేస్తుంది. ఈరోజు
ఈ నెల ఇరవై ఆరవ తేదీన తెలంగాణ ఉద్యమకారిణి వీర వనిత సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన ధైర్యశాలి చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలను అధికారికంగా ఘనంగా నిర్వహించడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. రెండు వేల ఇరవై రెండు తెలంగాణ ప్రభుత్వం ఐలమ్మ జయంతిని అధికారికంగా నిర్వహిస్తుంది. ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన సమీక్షా సమావేశం జరిగింది. సమీక్షా సమావేశంలో షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమైన రజక నేతలు పాల్గొన్నారు. చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు, వర్ధంతి కార్యక్రమం కోసం బీసీ సంక్షేమ శాఖ పదిహేను లక్షల రూపాయలు కేటాయించింది. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డిని సింగర్, రైటర్ మహేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ మేరకు ఆయన చేతుల మీదుగా వినాయక చవితి సందర్భంగా మహేష్ రాసిన పాటను రిలీజ్ చేశారు.
మహేష్ తనే పాట రా పాట రాసుకుంటాడు, తనే పాట పాడతాడు. మహేష్ నాతో పరిచయము నా ఎలక్షన్లో టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో ఇతను ఇతను ప్రాపర్ నారాయణఖేడ్ దగ్గర సంగారెడ్డిలో తారా డిగ్రీ కాలేజ్ పీజీగా స్టడీ చేసిండు. నా దగ్గరకు వచ్చి ఆ టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్కి ఈ జయ హో జగ్గన్న అనే పాట ఇతనే పాడిండు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఈ గణేష్ పండుగ రేపు వినాయక చవితి, వినాయకుని యొక్క పండుగ. ఈ సందర్భంలో దేవుని పేరు మీద, వినాయకుని దేవుని పేరు మీద ఒక మంచి పాట రాయడం జరిగింది. ఆ పాటని ఇప్పుడు ఆ పాటను నాకు వినిపించి అది రిలీజ్ చేయడం జరిగింది. అందుకే నేను ఒక మంచి పాట, నీట్గా ఉంది, చాలా బాగుంది. దేవుని పేరు మీద ఒక మంచి, వినాయక దేవుని పేరు మీద ఒక మంచి పాట కాబట్టి ఈ పాటని అందరూ రిసీవ్ చేసుకోవాలని నేను కోరుతున్నాను.
లంబోదరమా గణపయ్యా, గౌరీ తనయా గణపయ్యా, గల్లీ గల్లీలో నువ్వయ్యా, ముల్లు కాదేవరావయ్యా, దేవలంబోదరా మొక్కులే తీర్చరా, దండకాలల్లో ఆటాడరా, మునిగణ వందిత మూషిక వాహన పరుగున రావ గజానన. బజారే డోలు బజ హిందూ వాలి, మన బొజ్జ గణపయ్య ముందు చిందెయ్యాలి.
ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బడా గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనాలని గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి దంపతులకు ఆహ్వాన పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు వీణా మాధురి సింగరి, రాజేంద్రన్, అదేవిధంగా రాణా ప్రతాప్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు. గాంధీ ఆసుపత్రిలో ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ ఘటన బాధితురాలిని భారతీయ రాష్ట్ర సమితి నేతలు పరామర్శించారు. ఆసుపత్రికి మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, అదేవిధంగా తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి వెళ్లారు. అందుతున్న చికిత్సపై వైద్యులతో మాట్లాడారు. ఇది అత్యంత పాశవిక ఘటన అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. రాష్ట్రంలో ఇలాంటివి నిత్యకృత్యమయ్యాయని ఆరోపించారు. బాధితురాలిని పరామర్శించే తీరిక కూడా సీఎంకు లేదా అని ప్రశ్నించారు. ఆమెకు పది లక్షల పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
మహిళ పైన జరిగినటువంటి దాడిని కానీ అగాత్యాన్ని కానీ బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈరోజు ఆ మహిళను చూస్తూ ఉంటే నిజంగా హృదయం చలిస్తూ ఉంది. జీవోత్సవం జీవోత్సవంలా పడి ఉంది ఆమె. నిజంగా కూడా కాన్షియస్లో లేదు. మరి ముఖం అంతా గాయాలతో, బాడీ అంతా కూడా గాయాలతో, మరి పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఆమెకు మంచి వైద్యాన్ని అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సంఘటనలో బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున పరామర్శించడం జరిగింది. ఏ సంఘటన అయితే జరిగిందో నిజంగా సంఘటన బాధాకరం, అందరం కూడా ఖండించాల్సిన సంఘటన. నిజంగా ఆవిడని చూస్తే అసలు మొహం మీద అంతా కూడా ఒక ముప్పై నలభై కుట్లతోని, బాడీ అంతా కూడా షోల్డర్ మీద అక్కడంతా కూడా కుట్లతోని బీభత్సంలో కనిపిస్తూ ఉంది. నిజంగా ఎంత ప్రతిఘటించి తనను తను కాపాడుకుంది అనేది అక్కడ చూసిన తర్వాత మాకు.
హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీస్తున్నారు. పత్రికల్లో పతాక శీర్షికన ఈ నగరానికి ఏమైంది అని వార్తలు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క రోజు నాలుగు మర్డర్లు, నాలుగు అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి హైదరాబాద్లో. రాష్ట్రం దెబ్బతింటా ఉంది, రాష్ట్ర ప్రతిష్ట మసకబారుతా ఉంది. ఈరోజు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల కాలంలో పంతొమ్మిది వందల హత్యాచారాలు, రెండు వేల ఆరు వందల హత్యలు, రెండు వందల ముప్పై స్మగుల్డ్ వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. స్మగుల్డ్ వెపన్స్ అంటే గుర్తొచ్చింది, ఈ మధ్య ఒక టీవీలో ఒక పేపర్లో చదివాను నేను, ఒక అమ్మాయి.
బంగారం లాంటి తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అతలం కుతలం చేస్తుంది. అసలు ఎవ్వరికి అర్థమే అయితలేదు. ప్రజలంతా అయోమయంలో పడిపోయినారు. రైతులు ఇప్పుడు ఈరోజు సురేందర్ రెడ్డి నా అగ్రికల్చర్ ఆఫీస్లో యాభై రెండు ఏళ్ళ వయసు ఈరోజు మేడ్చల్లా ఊరేసుకొని చనిపోయిండు, రుణమాఫీ కాలేదని. ప్రతి ఒక్క రైతులు కూడా మా కేసీఆర్ పాలనలో రైతులు ఎంత ఆనందంగా ఉన్నారు.
గచ్చిబౌలి గౌలీదొడ్డిలోని గురుకుల పాఠశాల విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. తమకు పాత ఫ్యాకల్టీ కావాలని విద్యార్థులు డిమాండ్ చేశారు. దీంతో విద్యార్థులకు బీఆర్ఎస్ నాయకులు మద్దతు తెలిపారు. గత పది సంవత్సరాల క్రితం గురుకుల పాఠశాల విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి నైపుణ్యం గల టీచర్లను గురుకుల పాఠశాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని అన్నారు. నిర్దాక్షిణ్యంగా పాత అధ్యాపకులను తొలగించడం, విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలు ఆడటం మంచి పద్ధతి కాదని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం గురుకుల పాఠశాల విద్యార్థులను రోడ్డు పాలు చేసే విధంగా వ్యవహరిస్తుందన్నారు. విద్యార్థుల భవిష్యత్తు ఏం అవుతుందోనని తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారని తెలిపారు.
స్ట్రైక్ చేసి మానేశారు సార్. ఎందుకంటే ఇక అంటే వాళ్ళకి డెడికేషన్ ఉంది సార్ మాకు చెప్దామని. అంటే పేదోళ్ళమని వాళ్ళు బయట నుంచి, బయట ఇంతకుముందు ప్రైవేట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చిన వాళ్ళు సార్. అక్కడ చేసి మరి ఇక్కడ వచ్చిందంటే వాళ్ళ గురించి మనం.
అయినా ఇది ఐఐటి నీట్ అకాడమీ కాబట్టి వాళ్ళు మా డౌట్స్ని క్లారిఫై చేయలేకపోతున్నారు సార్. అయిపోయిన చెప్పగలుగుతున్నారు, మేము అడిగే డౌట్స్ని క్లియర్ చేయలేకపోతున్నాం. ఏమైనా అడుగుతున్నామంటే ఆ డౌట్స్ని అది మాకు రాదురా బాబు, ఇది చెప్తున్నాం, మాకు ఇదే వచ్చని చెప్తున్నారు. తెలిసిన దాన్ని తెలుసుకొని చెప్తున్నాం అంటున్నారు, అంతే సార్.
గౌరవ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ మాజీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు, అదేవిధంగా మాజీ విప్లు శ్రీ బాల్క సుమన్ గారు, గువ్వల బాలరాజు గారు, మిగతా అగ్రనాయకులు, తర్వాత చాలా మంది తల్లిదండ్రులు, శ్రేయోభిలాషులందరం కూడా ఈరోజు ఈ దేశంలోనే సంక్షేమ వ్యవస్థకు తలమానికమైన గౌలిదొడ్డి ప్రతిభా పాఠశాల అంటే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కు రావడం జరిగింది. మరి గత పది సంవత్సరాలు ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు శ్రమించి ఈ పేద విద్యార్థుల జీవితాలు బాగు చేయడం కోసం, వాళ్ళందరి కుటుంబాలను వాళ్ళే బాగు చేసుకునే విధంగా తయారు చేయడం కోసం, ప్రపంచంలో ఉండే గొప్ప గొప్ప విద్యాలయాల్లోకి ఈ పేద బిడ్డలు పోవడం కోసం ఈ విద్యాలయాలను తయారు చేయడం జరిగింది. కానీ ఈరోజు ఈ విద్యాలయాల్లో ఉండే విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసే స్థాయికి దిగజారిపోయినాయి. అదంతా చూసి తల్లడిల్లి బాధతోని ఆ విద్యార్థులకు సంఘీభావంగా వాళ్ళ భవిష్యత్తును రక్షించడం కోసం ఈరోజు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇలా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఎస్సీ వర్గాలకు, ఎస్టీ వర్గాలకు, మరి పేద వర్గాలకు నాణ్యమైన విద్య ఇవ్వకూడదనే కుట్రతోని ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం.
ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించడానికి మట్టి గణపతులను పూజించాలని మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత రమేష్ సూచించారు. ఈ మేరకు వినాయక చవితి పండుగను పురస్కరించుకుని మెట్టుగూడ డివిజన్లోని చింతబావి, దూద్బావి, హమాలీ బస్తీ తదితర ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో చేపట్టిన మట్టి గణపతి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అయితే ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పాల్గొని ప్రజలకు ప్రతిమలను పంపిణీ చేశారు. మట్టి వినాయకులను బల్దియా అధికార యంత్రాంగం తయారు చేయించి ఉచితంగా అందించడం గొప్ప విషయమన్నారు. ప్రమాదకర రంగులను వాడి తయారు చేస్తున్న విగ్రహాలు పెట్టడం వల్ల చెరువులు, కుంటలు కాలుష్యం అవుతున్నాయని అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను ఏర్పాటు చేసి పర్యావరణం దెబ్బతినకుండా చూడాలని ప్రజలను కోరారు. చిలకలగూడ పార్క్ అసోసియేషన్ వారసిగూడలోని మేరు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత మట్టి గణపతుల విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో కార్పొరేటర్ సామల హేమ పాల్గొన్నారు. భవిష్యత్ తరాలకు కాలుష్యరహిత వాతావరణం కల్పించడం, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. పర్యావరణం పట్ల ప్రజలను చైతన్యపరచడంలో భాగంగా జీహెచ్ఎంసీ ద్వారా మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిలకలగూడ పార్క్ అసోసియేషన్ అధ్యక్షులు రవి, సభ్యులు శంకర్, మేరు సంఘం సభ్యులు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచారం, హత్యాయత్నంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. గాంధీ ఆసుపత్రిలో ఆదివాసీ మహిళను ఆయన పరామర్శించారు. ఓవైసీకి మహిళల మాన ప్రాణాల కంటే ఒక వర్గం వాళ్ళ ఫర్నిచర్ షాపులే ముఖ్యమైనట్లుగా మాట్లాడుతూ రాక్షసంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
పీకుడానికి ఇక్కడ మహిళ మీద అత్యాచారం జరిగిన విషయం మాట్లాడతలేడు ఆయన. షాపుల మీద దాడులు చేస్తున్న కఠిన చర్యలు తీసుకోవాలన్నట. మరి హిందూ షాపుల మీద దాడులు జరిగినాయి, మరి దాని మీద ఎందుకు మాట్లాడతలేవు? ఇప్పుడు మీ వక్ఫ్ బోర్డు చైర్మన్, మీ ఎమ్మెల్యే కొడుకు అత్యాచారం చేసిండు, ఎందుకు మాట్లాడలే? అరే గిరిజన మహిళ మీద జరిగిన అత్యాచారం ఎందుకు మాట్లాడలే? నిర్మల్లో అత్యాచారం జరిగింది, ఎందుకు మాట్లాడలే? బేగం బజార్లో రఫీక్ అనే ఎంఐఎం పార్టీ నాయకుడు ఒక మహిళను అత్యాచారం చేసే ప్రయత్నం చేసిండు, దాని మీద ఎందుకు మాట్లాడలే? వీటిని ఎందుకు మాట్లాడలే? వీటిని ఎందుకు స్పందించాడు? మీకు కావాల్సిన ప్రాపర్టీస్ కావాలి. నీ నీ ఏరియాలో ఉంటుంది హాస్పిటల్, గాంధీ హాస్పిటల్. ఇక్కడ హైదరాబాద్ లో ఒక పేషెంట్, ఒక మహిళ, ఆదివాసీ మహిళ, మీ వర్గానికి సంబంధించినటువంటి ఒక మూర్ఖుడు అత్యాచార యత్నం చేస్తే, హత్య చేసే ప్రయత్నం చేస్తే, కనీసం ఇంగిత జ్ఞానం లేదు నీకు, మానవత్వం లేదు, వచ్చి చూసిపోదామని చెప్పి ఇంగిత జ్ఞానం అక్కర్లేదు నీకు. ఇవాళ నువ్వు ప్రాపర్టీస్ గురించి మాట్లాడతావు. నీ ప్రాపర్టీస్ మనుషుల ప్రాణాలు ముఖ్యం కాదు, మీ వాళ్ళ ప్రాపర్టీస్ ముఖ్యం. కాబట్టి వాని మీద, వాడిని సహకరించే వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎంఐఎం పార్టీ నాయకుడు ఇప్పటికైనా బుద్ధి మార్చుకోవాలి, మానవత్వంతో వ్యవహరించాలి, రాక్షసంగా వ్యవహరించద్దు. నీకు ఇంతవరకు మీ పార్టీ నాయకులు మీ వాళ్ళు చేసినటువంటి అత్యాచారాల మీద మాట్లాడు. ఫస్ట్ వచ్చి ఒక్కసారి వచ్చి ఆ మహిళను చూసిపో. నీకు మానవత్వం ఉంటే నీకు టీవీలు, సోఫాలు, కార్లు, ఇండ్లు ముఖ్యం, మనుషుల ప్రాణాలు ముఖ్యం కాదు, రాక్షసులు కాదు మీరు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట పక్షోత్సవాల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా సభలు, ప్రదర్శనలు జరపాలని సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా తెలంగాణలోని పోరాట కేంద్రాలను కలుపుతూ కళాకారుల బృందం శౌర్య యాత్రను నిర్వహిస్తున్నది. ఈ సందర్భంగా తెలంగాణ పోరాట చారిత్రక వాస్తవాలను ప్రజల ముందు ఉంచడం కోసం తెలంగాణ విలీనం వాస్తవాలు వక్రీకరణల పేరుతో బుక్లెట్ విడుదల చేస్తుంది. ఈ పక్షోత్సవాలను ప్రజలందరూ జయప్రదం చేయాలని సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేసింది.
తెలంగాణ విలీనం వాస్తవాలు వక్రీకరణలు అనే పేరుతో ఒక చిన్న పుస్తకం కూడా ఈరోజు విడుదల చేస్తున్నాం. ఇందులో చారిత్రక వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతున్నాం. సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల నలభై ఆరున ప్రారంభమైన సాయుధ రైతాంగ పోరాటం ఉవ్వెత్తున లేచి పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్ మాసానికి నైజాం సర్కారిగా బతకలేని పరిస్థితికి వచ్చింది. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామీణ భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు గ్రామాలను వదిలిపెట్టి, గడీలను వదిలిపెట్టి హైదరాబాద్ నగరానికి పారిపోయి వచ్చి ఇక్కడ తలదాచుకున్నటువంటి పరిస్థితి.
ఆ స్థితిలో తెలంగాణలో కమ్యూనిస్టు ఉద్యమం బలోపేతం అవుతున్న దశలో సాయుధ రైతాంగ పోరాటం మరింత ముందుకు పోయి రాచరికం కుప్పగూలిపోయే స్థితికి వచ్చిన తర్వాతనే కేంద్రం నుంచి ఇండియన్ యూనియన్ సైన్యాలు ఇక్కడికి రావటం జరిగింది. ప్రధానమంత్రి ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ, అట్లనే హోంమంత్రిగా ఉన్నటువంటి సర్దార్ పటేల్, వారిద్దరి నాయకత్వంలో ఉన్నటువంటి ఇండియన్ యూనియన్ సైన్యాలని తెలంగాణకు పంపటం, ఇక్కడ అప్పటికే ఒక అవగాహనతో అండర్స్టాండింగ్తో ఎదురు చూస్తున్నటువంటి నిజాం ప్రభువు సర్దార్ పటేల్ సైన్యాలకు స్వాగతం పలికిన పరిస్థితి.
సాట్ ఎల్బీ నగర్ జోన్లో ఫేక్ జాబ్ ఫ్రాడ్కు పాల్పడుతున్న గ్యాంగ్ను పట్టుకున్నట్లు రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలకు పాల్పడుతున్న ముగ్గురిని అరెస్ట్ చేశారు. నిరుద్యోగులే టార్గెట్గా చేసుకుని మోసాలకు పాల్పడుతున్న షేక్ బడే సాహెబ్, మాలిక్, అదేవిధంగా లక్ష్మణచారిని అరెస్ట్ చేశారు.
ఇటువంటి నేరాలు చేస్తున్నాడు. ఇప్పుడు ఇటువంటి సర్టిఫికేట్స్ను ఒప్పందం చేసుకున్నారు. ఇట్లా నాకు government different application forms print చేయడానికి అని చెప్పేసి different flagship programs of government దాంట్లో మీకు నేను ఆ కాంట్రాక్ట్ మీకు కూడా ఇప్పిస్తాను అని చెప్పేసి ఇటువంటి ఒపీనియన్స్, ఇటువంటి డిమిస్టిఫై చేయాల్సినటువంటి పొజిషన్లో మనం ఉన్నాం కాబట్టి ఈ ఇటువంటి నేరస్తుల్ని పట్టుకొని వాళ్ళను మేము చట్టపరంగా చర్య తీసుకున్నప్పుడు ఇంకా వేరే వ్యక్తులు ఎవరు కూడా ఈ విధంగా వాల్యుబుల్గా ఉండి వాళ్ళు మోసపోకుండా ఉంటారనేది మా ప్రయత్నం. This is kind of certificates కూడా ఇష్యూ చేయడము, బాండ్ పేపర్ పైన నాకు లిక్కర్ షాప్ వచ్చింది ఇదని నేను రన్ చేయలేకపోతున్నా అని చెప్పి నువ్వు కొనుక్కో అని చెప్పి వేరే వాళ్ళకి చెప్పడము, ఉద్యోగం వచ్చిన వాళ్ళకి ఇటువంటి ఫేక్ ఐడెంటిటీ కార్డ్స్ క్రియేట్ చేసి ఇవ్వడము, వాళ్ళ నమ్మకం కలిగించడం కోసం ముందే కొన్ని రోజులు త్రీ ఫోర్ మంత్స్ శాలరీ ఇవ్వడము, చిన్న thirty forty thousand rupees salary ఇచ్చి వాళ్ళ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి సిక్స్టీన్ ల్యాక్స్ అట్లా తీసుకోవడము, whatever the capacity of them to pay to him use to take like that. Then అంతేకాకుండా గవర్నమెంట్ ఇంపార్టెంట్ ప్రజాపాలనలో నాకు ఇటువంటి ప్రింట్ చేసేటువంటి నా కాంట్రాక్ట్ నాకు వచ్చింది అని నేను మీకు కూడా ఇప్పిస్తాను చెప్పి వేరే వాళ్ళ దగ్గర మనీ తీసుకొని చేయడం, ఇలా చాలా మోసాలు చేస్తూ జాబ్ రాకెట్ చేస్తూ.
తమ రాష్ట్రంలో పర్యాటక ఆకర్షణల గురించి వివరించడానికి green, clean and safe Madhya Pradesh అనే థీమ్తో మధ్యప్రదేశ్ టూరిజం బోర్డు హైదరాబాద్లో రోడ్ షో నిర్వహించింది. తమ రాష్ట్రం అందిస్తున్న ఆఫర్లను ప్రకటించారు.
తమ రాష్ట్రంలో ఎన్నో చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయని, వాటిలో కొన్నింటికి యునెస్కో హెరిటేజ్ సైట్లుగా గుర్తింపు వచ్చిందని తెలిపారు. పులులకు, చీతాలకు, ఇతర ఎన్నో అరుదైన వన్యప్రాణులకు తమ రాష్ట్రం నెలవని ప్రకటించారు. గత ఏడాది పదకొండు కోట్ల మందికి పైగా సందర్శించారని తెలిపారు.
Leopard state with the largest number of tigers. Uh, we are tiger state with the highest number of tigers. We are the only cheetah state that has recently been introduced in Kuno uh, National Park. We are the vulture state and, and, and many more. Uh, you'll be surprised to know that in two thousand twenty-two twenty-three, uh, uh, the footfall of the tourists was thirty-four point one million. Now in two thousand twenty-three and twenty-four, that has a, a, a tremendous, spectacular rise of hundred and twelve million in the last year. Uh, we have three permanent UNESCO sites. Uh, one, you know, uh, Khajuraho.
Once again, last year, if you remember, we had come here for a roadshow of film tourism, and also we met quite a lot of media people. Thank you, ma'am. Thank you for elaborating beautifully Madhya Pradesh, the services of Madhya Pradesh, facilities of Madhya Pradesh, and new initiatives started by Madhya Pradesh government. And above all, uh, I am very thankful to you, ma'am, that you have invited our media people to visit Madhya Pradesh. And because we believe that when you come yourself, you see Madhya Pradesh, then only you tell others to and motivate others to visit Madhya Pradesh. And believe me, as Madam has said very rightly, that these experiences which you will gather in Madhya Pradesh,